TEJA Times కి స్వాగతం.
సహస్ర ఇంటర్నేషనల్ స్కూల్ అమలాపురం విద్యారంగంలో ఇరవై ఎనిమిది సంవత్సరాల విశేష అనుభవం కలిగిన సర్ సివి రామన్ స్కూల్ వారి సారథ్యంలో నడపబడుతున్న సంస్థ. అడ్మిషన్ల కొరకు సంప్రదించండి. Sahasra international school, municipal office ఎదురుగా, అమలాపురం.
నష్టాల ఊబిలోకి మారిన ఆక్వా పరిశ్రమను వెంటనే ఆదుకోకుంటే క్రాప్ హాలిడే ప్రకటిస్తామని కోనసీమలోని విద్యుత్ అధికారుల వద్ద ఆక్వా రైతులు ఆవేదన వెళ్లగక్కారు. అంబేద్కర్ కోనసీమ జిల్లా కేంద్రం అమలాపురంలో స్థానిక క్షత్రియ కళ్యాణ మండపం వద్ద బుధవారం సాయంత్రం విద్యుత్ శాఖ అధికారులు ఆక్వా రైతులతో ఏర్పాటు చేసిన సమావేశంలో రైతులు తమ గోడు వెళ్లబోసుకున్నారు. ఈ నేపథ్యంలో వారు మీడియాతో మాట్లాడుతూ ఆక్వా సాగుకు సంబంధించి నాణ్యమైన విద్యుత్ ఇవ్వకపోగా స్మార్ట్ మీటర్ల పేరుతో మరో ఇబ్బంది తప్పేటట్లు లేదని, ఇప్పటికే ట్రంప్ సుంకాల దెబ్బ, తెగుళ్లు, ఎక్స్పోర్టర్స్ మోసాలు ఇలా అనేక సమస్యలతో ఆక్వా రైతాంగం పరిస్థితి కోలుకోలేని స్థితిలోకి వెళ్లిందని ఆవేదన వ్యక్తం చేశారు. రైతులు తీవ్రంగా నష్టపోయి ఆక్వా పరిశ్రమ అధపాతాళానికి వెళ్లేలా పరిస్థితి మారిందని ఈ విషయాన్ని విద్యుత్ శాఖ అధికారులకు వివరించామన్నారు. గత ప్రభుత్వంలో అనేక సాకులతో నిలిపివేసిన విద్యుత్ కనెక్షన్లను వెంటనే పునరుద్ధరిస్తామని ఎన్నికల్లో ముఖ్యమంత్రి చంద్రబాబు హామీ ఇచ్చారని, ఆ ప్రకారం విద్యుత్ కనెక్షన్లను పునరుద్ధరించాలని రైతులు కోరారు. తాము పేర్కొన్న సమస్యల పరిష్కారానికి కృషి చేస్తానని ఎస్ఈ హామీ ఇచ్చారని వారు వెల్లడించారు. ఈ కార్యక్రమంలో స్టేట్ ఆక్వా ఫెడరేషన్ సలహాదారుడు చవటపల్లి నాగభూషణం, కోనసీమ జిల్లా మాజీ అధ్యక్షులు రుద్రరాజు నానిరాజు, ఫీడ్ అసోసియేషన్ అధ్యక్షుడు అల్లూరి రమేష్ రాజు తదితరులు పాల్గొన్నారు.
ప్రస్తుతం ఈ ఆక్వా పరిశ్రమ ఇంటి లీటర్ మీద ఉంది. దానికి ముఖ్య కారణం ఏంటంటే ట్రంప్ గారి యొక్క ట్యాక్స్. ట్రంప్ గారి యొక్క ట్యాక్స్ వంక మీద ఏప్రిల్ నెలలో ట్వంటీ ఫైవ్ పర్సెంట్ అని చెప్పి ఆగస్ట్ నెలలో ట్వంటీ ఫైవ్ పర్సెంట్ అని చెప్పడం వల్ల కేవలం ఆ రెండు పర్సెంటేజ్లు ఇంప్లిమెంట్ కానప్పటికీ కూడా రైతు జేబులోకి రావాల్సింది ఏడు నుంచి ఎనిమిది వేల కోట్ల రూపాయలు ఖచ్చితంగా రైతు డబ్బు నేరుగా ఎక్స్పోర్టర్ల జేబులోకి వెళ్ళింది. ఖచ్చితంగా దీని మీద ప్రభుత్వం చర్య తీసుకోవాలి. తర్వాత ఏంటంటే ఫస్ట్ క్యాబినెట్లో bjp వారు మేతలో కలిపి అన్నట్లు సపోర్టులతోటి కలిపి ఇంకా కస్టమ్స్ తగ్గించినప్పటికీ కూడా ఈ రోజుకి దాని ప్రకారంగా ఇరవై నుంచి ముప్పై వేలు కేజీకి తగ్గవలసి ఉన్నప్పటికీ కూడా ఏ విధంగా కూడా ప్రభుత్వం స్పందించకపోవటం, సీడ్లో క్వాలిటీ లేకపోవటం, ఇడ్లీ మీద ఏదైతే చంద్ర నారా చంద్రబాబు నాయుడు గారు పవర్ చోన్ రోడ్లలో మీటింగ్ పెట్టినప్పుడు నాలుగు లక్షల యాభై వేల ఎకరాలను పది లక్షల ఎకరాలు తీసుకెళ్తానని అన్నారు. కానీ ఈ వేళ ఉన్న పరిస్థితుల్లో ఆ నాలుగు లక్షల యాభై వేల ఎకరాలు ఓ లక్ష ఎకరాలు దిగజారే పరిస్థితి, ఈ ఆక్వా పరిశ్రమ కుంటుపడే పరిస్థితి వస్తుందని మాత్రం చెప్తున్నాం. ఖచ్చితంగా ప్రభుత్వం తత్వరమే modi గారి యొక్క ఇబ్బందిని దృష్టిలో పెట్టుకుని తత్వరం ఈ పరిశ్రమ నిలబడాలంటే ప్రభుత్వం చేయవలసింది కరెంటు పీపీఎస్ ఛార్జీలు ఆ ఛార్జీలు కాకుండా ఒక్క రూపాయిన్నరకి కరెంట్ ఇంప్లిమెంట్ చేయాలి. అలాగే మిగిలిన్న పన్నెండు వేలు పదమూడు వేలు కలెక్షన్లు సబ్సిడీ లేదు, ఆ మిగిలిన్న కనెక్షన్లకి సబ్సిడీ ఇచ్చి తీరాలని చెప్పేసి మాత్రం చెప్తున్నాడు.
కోనసీమ ఏక్వా రైతులు సమావేశం క్షత్రియ కళ్యాణ మండపంలో జరుపుకోవడం జరిగింది. ఎందుకంటే ఈవేళ ఆంధ్రప్రదేశ్లో ముఖ్యంగా ఎక్కువ కోస్టల్ ఏరియా ఉండటం, కోస్టల్ ఏరియా అంతా కూడా రైతులే కాకుండా ప్ర ప్రతి వ్యాపారస్తుడు కూడా ఈ కోస్టల్ ఆక్వా దాని మీదే ఆధారపడి ఉండటం జరిగింది. ఈ ఆక్వా రైతులైతే అన్ని విధాల ఓ సీడ్ విషయంలో అవనివ్వండి, కరెంటు విషయంలో అవనివ్వండి, ఫీడ్ విషయంలో అవనివ్వండి, ఈవేళ గవర్నమెంట్ సపోర్ట్ కానీ ఈ ఆఫీసర్ సపోర్ట్ కానీ లేకపోవటం, ఈ ప్రకృతి వైపరీత్యాల వల్ల ఈవేళ ఈ మూడు నెలల నుంచి కంటిన్యూషను పదిహేను రోజులకి ఇరవై రోజులకి సీడ్ పోవడంతో మూడు సార్లు సీడ్ వేసి రైతులు నష్టపోవడం జరిగింది. ఆ రైతు సీడ్ క్వాలిటీ లేకపోవటం, ఈ ప్రకృతి వైపరీత్యాల వల్ల ఈ విధంగా నష్టపోతూ ఉంటే ఈ వేళ ఈ ఆక్వా పరిశ్రమ నిలబడే పరిస్థితి లేదు. ఈ గవర్నమెంట్ వెంటనే స్పందించి అన్ని విధాల రైతులను ఆదుకోకపోతే ఇక ముందు చెరువులు చేసే ధైర్యం కూడా రైతుకు లేకపోవటం, క్రాప్ హాలిడే ఇవ్వటం కూడా జరుగుతుందని చెప్పి ఈ సభాముఖంగా తెలియజేయడం జరిగింది సార్.
Sahasra International School, Amalapuram. విద్యారంగంలో ఇరవై ఎనిమిది సంవత్సరాల విశేష అనుభవం కలిగిన సర్ సివి రామన్ స్కూల్ వారి సారథ్యంలో నడపబడుతున్న సంస్థ. మన కోనసీమలో మొట్టమొదటిగా ఐజీసీఎస్ఈ కేంబ్రిడ్జ్ కరికులం అమలుపరిచి ప్రతి విద్యార్థి స్కూల్ అంటే ఇష్టపడే ఆహ్లాదకరమైన వాతావరణంలో high quality furniture, air conditioner, digital class rooms, lab ఫెసిలిటీలతో అత్యుత్తమ విద్యను అందిస్తున్న ఏకైక విద్యా సంస్థ సహస్ర ఇంటర్నేషనల్ స్కూల్. ప్రతి విద్యార్థిపై వ్యక్తిగత శ్రద్ధ, కంప్యూటర్ స్కిల్స్ పై శిక్షణ, మానసిక వికాసం కోసం karate, chess, drawing, archery, dance వంటి కార్యక్రమాల నిర్వహణ, ఆహ్లాదకరమైన వాతావరణంలో అనుభవజ్ఞులైన అధ్యాపకులచే అత్యుత్తమ విద్యను అందిస్తున్న ఏకైక సంస్థ. అడ్మిషన్ల కొరకు సంప్రదించండి Sahasra International School, municipal office ఎదురుగా, అమలాపురం. మరిన్ని వివరాల కొరకు సంప్రదించండి cell numbers nine triple six seven six double eight three nine మరియు nine five zero two zero four eight six eight six.
Friends, మీకు మా ఛానల్ నచ్చినట్లయితే మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కొరకు వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ మిత్రులకు షేర్ చేయండి.